2026 సంవత్సరం సంఖ్యాశాస్త్రం ప్రకారం చూస్తే చాలా చాలా కీలకమైన మార్పులకు వేదిక కాబోతోంది. మరి ఈ సంవత్సరంలో మనందర్నీ ఏమెదురుచూస్తుందో గెలి ఓసారి వివరంగా తెలుసుకుందాం. మనందరికీ గుర్తుంది 2025, అది కుజుడి సంవత్సరం, అంటే నంబర్ 9. దూకుడు, గొడవలు, ఎక్కడ చూసినా ఆ స్థిరత. ఆ సంవత్సరం అలా గడిచిపోయింది. కానీ 2026 అలా కాదు. ఇది ఒక కొత్త ఉషోదయం లాంటిది, ఒక సరికొత్త వెలుగుని తీసుకురాబోతోంది. ఎందుకంటే ఇది సూర్యుని సంవత్సరం. అసలు 2026ను సూర్యుని సంవత్సరం అని ఎందుకంటున్నారో తెలుసా? చాలా సింపుల్ లెక్క. చూడండి, 2026, ఈ అంకెలన్నిటినీ కలిపితే 10 వస్తుంది. మరి 1 + 0 ఎంత? 1. సంఖ్యాశాస్త్రంలో ఈ నెంబర్ 1 సూర్యుడికి ప్రతీక. అందుకే ఇది నాయకత్వానికి, కొత్త ప్రారంభాలకు సూచిక అన్నమాట. సరే, మరి ఈ ఏడాదిలో ఏమేం విషయాలు మన ముందున్నాయో ఒకసారి చూసేద్దాం. ఆర్థిక మార్కెట్ల దగ్గరుండి మొదలుపెట్టి మన వ్యక్తిగత జీవితం వరకు 2026లో మనకోసం ఏముందో ఇప్పుడు చూద్దాం. రైట్, ముందుగా ఈ సంవత్సరం ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. ఇందాక మనం 2026ను కలిపితే 10 వచ్చిందని చెప్పుకున్నాం కదా. ఈ నెంబర్ 10 వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే అదృష్ట చక్రాన్ని సూచిస్తుంది. ఈ చక్రం ఎలాగైతే పైకి కిందకి తిరుగుతుందో అలాగే ఈ సంవత్సరం మార్కెట్లు కూడా విపరీతమైన హెచ్చుతగ్గులతో అస్థిరంగా ఉండే అవకాశం ఉంది. మరి ఈ అస్థిరత అనేది మార్కెట్లలో, మన వ్యక్తిగత పెట్టుబడులలో ఎలాంటి ప్రభావం చూపించబోతోంది? ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి? ఎక్కడ అవకాశాలు వెతుక్కోవాలి? చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ ఐడియా వస్తుంది. స్టాక్ మార్కెట్ అయితే చాలా వోలటైల్గా ఉండబోతోంది. కాబట్టి షార్ట్ టర్మ్ ట్రేడర్లు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. కానీ బంగారం వైపు చూస్తే ఇది ఈ సంవత్సరపు లోహం అని చెప్పొచ్చు. సూర్యుడికి పసుపు రంగుకు లింక్ ఉంది కదా. సో బంగారంలో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కు ఇది సరైన సమయం. ఇక వెండి విషయానికొస్తే షార్ట్ టర్మ్ లాభాలకు ఓకే, కానీ కాస్త స్లిప్పరీగా ఉంటుంది. రాగి కూడా బంగారాన్ని ఫాలో అవుతూ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక రియల్ ఎస్టేట్, ముఖ్యంగా భూమికి భలే డిమాండ్ ఉంటుంది. ప్రత్యేకించి నాగ్పూర్, కోల్హాపూర్, ఇండోర్ లాంటి టైర్ 2 సిటీస్లో ధరలు బాగా పెరగచ్చు. సరే, పెట్టుబడుల సంగతి ఎలా ఉంటే మరి ఈ సూర్యుని సంవత్సరంలో ఏ పరిశ్రమలు బాగా వెలిగిపోతున్నాయి?
సహజంగానే ఇది సూర్యుని సంవత్సరం కాబట్టి సోలార్ ఎనర్జీ అంటే సౌరశక్తి, ఇంకా ఇతర పునరుత్పాదక ఇంధన వనరుల రంగం అద్భుతమైన గ్రోత్ చూస్తోంది. Hydrogen power, electric vehicles, green power stocks ఇవన్నీ లైమ్లైట్లో ఉంటాయి.
కేవలం ఎనర్జీ మాత్రమే కాదు, artificial intelligence, quantum computing, robotics లాంటి ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీలు కూడా దూసుకెళ్తాయి. అలాగే హోటల్ ఇండస్ట్రీ, క్యాటరింగ్, ఫుడ్ బిజినెస్లతో పాటు బయోటెక్నాలజీ, మెడికల్ ఫీల్డ్స్ కూడా ఈ సంవత్సరం బాగా వృద్ధి చెందుతాయి. ఇప్పటి వరకు మనం పెద్ద చిత్రాన్ని చూశాం. ఇప్పుడు కాస్త వ్యక్తిగత స్థాయిలోకి వద్దాం. మన పర్సనల్ ఇయర్ నంబర్ను బట్టి 2026 ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. మొదటగా నంబర్ 1. ఇది మీ సొంత సంవత్సరం. అంటే మీ పర్సనల్ ఇయర్ నంబర్ కూడా 1 అయితే ఇక ఈ ఏడాది మీదే. మీ నాయకత్వ లక్షణాలు బాగా బయటకొస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఖర్చులను కంట్రోల్ చేసుకోవాలి, ఆర్థిక క్రమశిక్షణ చాలా ముఖ్యం. ఇక నంబర్ 2 వాళ్లకి క్రియేటివిటీ బాగా పెరుగుతుంది. కొత్త కొత్త ఐడియాలొస్తాయి. కానీ కేవలం కలల ప్రపంచంలో ఉండకుండా వాటిని ఆచరణలో పెట్టడం ముఖ్యం. బద్ధకాన్ని, మూడ్ స్వింగ్స్ను పక్కన పెడితే కాన్ఫిడెంట్గా మారడానికి ఇదొక గొప్ప సంవత్సరం. నంబర్ 3 వాళ్లకు ఈ ఏడాది ఫైనాన్షియల్గా అద్భుతంగా ఉండబోతుంది. డబ్బు బాగా వస్తుంది. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టాలన్నా, వ్యాపారాన్ని విస్తరించాలన్నా ఇదే సరైన టైం. మీ అంబిషన్ను వాడండి, కానీ అహం దరిచేరకుండా చూసుకోండి. Next number 4. Technology, engineering, research ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి ఇదొక అమేజింగ్ ఇయర్. ఏఐ లాంటి భవిష్యత్ రంగాల్లో స్కిల్స్ పెంచుకోవడానికి ట్రై చేయండి. అయితే రిలేషన్షిప్స్లో మాత్రం కాస్త మొండితనం తగ్గించుకొని ఓపికగా ఉండటం మంచిది. మీ నంబర్ 5 అయితే గనక ఈ సంవత్సరం ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడం ద్వారా మైండ్ను రీఫ్రెష్ చేసుకోవచ్చు. మీకు వెండిలో పెట్టుబడులు పెట్టడం కూడా బాగా కలిసి వస్తుంది. ఇక నంబర్ 6. ఈ ఏడాది మీ ఫోకస్ అంతా ప్రేమ, కుటుంబం, బంధాల మీదే ఉంటుంది. చాలా మంచి విషయం. కానీ అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని ఫైనాన్స్ను జాగ్రత్తగా మేనేజ్ చేయాలి. అలాగే ఫిజికల్ ఫిట్నెస్ మీద కూడా శ్రద్ధ పెట్టండి. నంబర్ 7 వాళ్లకు ఇదొక బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిది. అంటే స్పిరిచువల్ లైఫ్కి, మెటీరియల్ లైఫ్కి మధ్య ఒక హెల్తీ బ్యాలెన్స్ సాధిస్తారు. కొత్త ప్రయత్నాలు మీకు పేరు, ప్రఖ్యాతులు తెచ్చిపెడతాయి. ఇది రాబోయే 2 సంవత్సరాల పాటు కొనసాగే ఒక మంచి పీరియడ్. నంబర్ 8 వాళ్లకు శని పాలకుడు. సో డిసిప్లిన్, డెడికేషన్ చాలా చాలా ముఖ్యం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో పెద్ద పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. సంవత్సరం రెండో భాగంలో అనుకోని లాభాలు కూడా రావచ్చు. చివరగా నెంబర్ 9. మీలో ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ముఖ్యంగా అహాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఇతరులకు సహాయం చేయడం, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీకు సంతృప్తి లభిస్తుంది. రిలేషన్షిప్స్లో సహనం చాలా అవసరం. సరే, ఇప్పటిదాకా వ్యక్తిగత అంచనాలు చూశాం. ఇప్పుడు మళ్లీ జూమౌట్ చేసి మన దేశం అంటే భారతదేశం, అలాగే ప్రపంచ వేదికపై పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం.
భారతదేశం విషయానికొస్తే 2026 ఆగస్టు వరకు అంతా స్థిరంగా, యావరేజ్గా ఉంటుంది. కానీ ఆ తరువాత శని ప్రభావం వల్ల కొంత కష్టకాలం ఎదురయ్యే అవకాశం ఉంది. అయినా సరే కంగారు పడాల్సిన పనిలేదు. ఎందుకంటే 2028 నాటికి భారతదేశం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి.
ఇంత శక్తివంతమైన సంవత్సరంలో మనం ముందుకెళ్తున్నప్పుడు మన ఆరోగ్యాన్ని, మన జీవనశైలిని ఎలా బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి? ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. దీనికి కొన్ని సింపుల్ టిప్స్ ఉన్నాయి. మొదటిది, హైడ్రేటెడ్గా ఉండండి. సూర్యుడి వేడి వల్ల డీహైడ్రేషన్, మైగ్రేన్ లాంటి సమస్యలు రావచ్చు. సో నీళ్లు బాగా తాగండి. రెండవది, యాక్టివ్గా ఉండండి. ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ మొదలుపెట్టండి. యోగా, ధ్యానం మానసిక ప్రశాంతతకు చాలా మంచిది. ఇక మూడోది చాలా ఆసక్తికరమైనది. 2026 అని రాసేటప్పుడు ఎప్పుడూ పూర్తి సంవత్సరం 2026 అని రాయండి. 26 అని షార్ట్కట్లో రాయొద్దు. ఎందుకంటే 26 అంటే 2 + 6 = 8. ఇది శని సంఖ్య, పనులను ఆలస్యం చేస్తుంది. అదే 2026 అని రాస్తే దాని మొత్తం 1 వస్తుంది. అది సూర్యుని శక్తినిస్తుంది.
చూశారుగా, 2026 ఒక కొత్త ఉదయాన్ని, ఒక శక్తివంతమైన ఎనర్జీని మన ముందుంచుతోంది. మరి ఈ కొత్త వెలుగులోకి అడుగు పెట్టడానికి మనం ఎలా సిద్ధమవ్వాలి? ఈ కొత్త ప్రారంభాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? ఆలోచించండి.